అటువంటి వ్యవస్థకి మేము వ్యతిరేకంగా పనిచేస్తూ ఉన్నాం. అందాల పోటీలని బహిష్కరిస్తాం. అది జీవితకాల నిషేధమే దాని మీద. ఎందుకంటే ఆడపిల్లని ఇప్పటికే మహిళా సాధికారితని మా వాళ్ళంతా ఒకవైపు యుద్ధం చేస్తుంటే మేము పనిచేసే వేదికలంతా, రెండో వైపు మీరు భారతదేశంలో ఎక్కువ జనాభా ఉన్నారని చెప్పేసి ఒకసారి మిస్ వరల్డ్ చేయటం, ఒకసారి మిస్ యూనివర్స్ చేయటం, లేకపోతే ఈ సుగంధ ద్రవ్యాల ప్రోడక్ట్స్ వాళ్ళంతా దాన్ని ఎంకరేజ్ చేయటం, దీని వెనక మల్టీనేషనల్ కంపెనీలు వాళ్ళలో ఉన్నటువంటి కొనుగోలు శక్తిని ఉన్నా లేకపోయినా కొనేటువంటి పరిస్థితులకు నెట్టివేయబడటం ఎజెండా కనపడతా ఉంది. అందుకోసం మేము అందాల పోటీలు ఏదైతే ఉన్నాయో అది 100కి 100% దాన్ని మేము బహిష్కరిస్తున్నాం. ఇది జీవితకాల నిషేధం. ఇంకొకటి, ఒక చోట ఒకటి జరిగినది. ఏం జరిగినది అంటే, ఒక అమ్మాయి మమ్మీ మమ్మీ అని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు ఒక పోలీస్ వచ్చి మీ అమ్మ ఎలా ఉంటుందంటే చాలా అందంగా ఉంటుంది అంటాడు. అంటే తెల్లగా ఉంటుందో, చాలా రిచ్గా ఉంటుందో, చాలా కారులో వస్తుందో అనుకుంటాడు ఆ పోలీసు, ఆ చిన్న పాప ఒక 7-8 సంవత్సరాల పాపని చూసి. సో ఆ పాప తప్పిపోయి అక్కడ ఉంటుంది ఒక జంక్షన్ పాయింట్లో, రైల్వే స్టేషను బస్ స్టాండ్ దగ్గర జంక్షన్ పాయింట్లో. అంటే రెండు ఎందుకు అంటున్నా అంటే మాకు ఇటుపక్క ఖమ్మంలో ఇటుపక్క రైల్వే స్టేషన్ ఉంటుంది, ఇటుపక్క బస్ స్టాండ్ ఉంటుంది. సో అందుకోసం ఆ జంక్షన్ పాయింట్లో ఉంటుంది. సో ఆ పోలీసు చేస్తుంది, పాప మిస్ అయినటువంటి ఇదిలో హడావుడిలో వాళ్ళమ్మ ఇంకొక వైపు ఎత్తుక్కుంటూ వస్తుంటుంది. అయితే ఆ పాపను అడుగుతూ ఉంటాడు దారిని వెళ్ళే వాళ్ళని, ఆ కారులో నుంచి దిగే ఒక లేడీని ఆమె మీ అమ్మ అంటే మా అమ్మ కాదు, మా అమ్మ చాలా అందంగా ఉంటుంది అంటాడు. ఇంకొక టూ వీలర్ మీద వెళ్తున్నటువంటి లేడీని చూసి ఆమె మీ అమ్మ అంటే అడిగితే మా అమ్మ కాదు అంటాడు. మా అమ్మ చాలా అందంగా ఉంటుంది అంటుంది ఆ పాప. దాని తర్వాత అట్లా అందుబాటులో తనకు పరిసరాలు కనిపించిన వాళ్ళని అమ్మి అమ్మ మీ అమ్మ అని అడుగుతూ ఉంటే చాలా రిచ్, చాలా చాలా ధనికంగా చాలా మంచి డ్రెస్సులు వేసుకొని కార్లలో తిరిగే వాళ్ళని అడిగితే వీళ్ళు కాదు మా అమ్మ, మా అమ్మ చాలా అందంగా ఉంటుంది అంటాడు. అందంగా ఉంటుందని ఆ పాప చెప్తుంది ఆ పోలీస్తోని. ఈ క్రమంలో వాళ్ళమ్మ పాపను ఎత్తుక్కుంటూ వచ్చేస్తుంది. చాలా పాత చీర కట్టుకొని, ఒక పేదరికంతో ఉన్నటువంటి చినిగిపోయినటువంటి పాత చీర పాత జాకెట్ వేసుకొని, జుట్టు కూడా సరిగా దూకోకుండా, అంటే తల కూడా దూకోకుండా ఉన్నటువంటి ఒక మదర్ వస్తుంటుంది. మదర్ వస్తుంటే ఆ పోలీసు ఆశ్చర్యపోతాడు. ఏంటి మీ అమ్మ అందంగా ఉంటుందన్నావు, ఏమా మీ అమ్మ అంటే అవును మా అమ్మ అందంగానే ఉంది కదా అంటది. అంటే అందానికి సంబంధించి వాళ్ళ మధ్య ఉండేటువంటి అనుబంధానికి సంబంధించి, ఆప్యాయతకు సంబంధించి, వాళ్ళ మధ్య ఉండే బంధుత్వానికి సంబంధించి, వాళ్ళ మధ్య ఉండే రిలేషన్ బట్టి అందం ఉంటుంది. సో స్కిన్ మీద చూసి, స్కిన్ చూసి, లేకపోతే స్కిన్ను చూసి అందాన్ని మనం ఎక్కడ అంచనా వేలేస్తాం? అందుకోసం ఆ అందం అనేది అది శరీరానికి సంబంధించిందా లేకపోతే టాలెంట్కి సంబంధించిందా? అంటే ఒకళ్ళు గ్రేడ్ సివిల్స్లో టాపర్ ఉంటారు, మరి అది వాళ్ళు అందగాళ్ళ? ఆడపిల్లలు కొట్టిన అంటే ఉమెన్ ఉంటారు కదా, వాళ్ళు ర్యాంకు స్టేట్లో అది national level UPSC union public సర్వీస్లో ఫస్ట్ ర్యాంక్ కొడతారు, మరి వాళ్ళు అందగాళ్ళ?
ఎవరికి ఇవ్వాలి? టాలెంట్కి ఇవ్వాలనా, స్కిన్ చూసి ఇవ్వాలనా అందం, లేకపోతే మనసు చూసి ఇవ్వాలనా? దేనికి ప్రతీక అందం అనేది? అది శారీరక అందమా, మానసిక అందమా? అందం ఆడవాళ్ళని, ముఖ్యంగా మహిళల్ని, మేము మహిళా సాధికారతనే మేము పనిచేసే వేదికలు మా వాళ్ళంతా మహిళా సాధికారత ఫైట్ చేస్తుంటే, ఈ సుగంధ ద్రవ్యాల కంపెనీ వాళ్ళు, మా అంటే బ్యూటీ పార్లర్ కంపెనీల వాళ్ళు, లేకపోతే మల్టీనేషనల్ కంపెనీలు ఆడపిల్లల్ని అంగడి సరుకుగా చూస్తున్నారు. ఇప్పటికే చాలా ప్రాంతాల్లో, చాలా దేశాల్లో ఆడపిల్లలంటే వంటింటి కుందేలని, లేకపోతే వంట చేసి మొగుడితో సంసారం చేయడానికే పుట్టారనేటువంటి ఒక కల్చర్ నుంచి ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నటువంటి మహిళల్ని ఈ బూర్జువా సంస్కృతి, భూస్వామ్య సంస్కృతి, మల్టీనేషనల్ కంపెనీల సంస్కృతి, లేకపోతే వీళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు దీన్ని మహిళల్ని ఎవరైతే ఉన్నారో ఈ వ్యవస్థని కంటిన్యూ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ ప్రోడక్ట్లు అమ్ముకోవడానికి, వాళ్ళ వ్యాపారాలు పెంచుకోవడానికి తప్ప మరొకటి కాదని స్పష్టం చేస్తున్నాం. నేనే కాదు, నేను పనిచేసే వేదికలు కూడా ఒక జీవితకాలం మా జీవితకాలాలంతా కూడా అందాల పోటీలకి వ్యతిరేకంగా పనిచేస్తాం. అవి మా ప్రాంతాల్లో జరిగితే ఖచ్చితంగా పెద్ద ఎత్తున ధర్నాలు, రాస్తారోకోలు, యాజిటేషన్స్కి మాత్రం సిద్ధంగా ఉండాలి. ఆ పోటీలు Miss World, Miss Universe, Miss Khammam, Miss Telangana, లేకపోతే మిస్ ఇంకో పేరుతోని Mrs Khammam, Mrs Telangana, Mrs India, ఈ పోటీలకు మేము ఎప్పుడూ వ్యతిరేకమే. మా ఐడియాలజీ అందులో మార్పు ఏం లేదు. చాలా విషయాలు ప్రజల యొక్క అభివృద్ధి కోసం మా ఐడియాస్, మా ప్రణాళికలు మారొచ్చు, కానీ ఈ విషయంలో మాత్రం 1000 ఏళ్ళు, 1,00,000 ఏళ్ళు ఖచ్చితంగా అందాల పోటీలకు మేము నిషేధం అని తెలియజేసుకుంటూ, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation.